Young beauty Nidhi Agarwal ప్రస్తుతం టాలీవుడ్ స్టార్స్ ప్రభాస్, పవన్ కళ్యాణ్ సినిమాలతో ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. పవన్ సరసన హరిహర వీరమల్లు చిత్రంలో నటిస్తున్న నిధి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో రాజాసాబ్ చేస్తుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఏప్రిల్ పదిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో విడుదల కానుంది. అయితే ఈ మూవీస్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. వీటి నుంచి ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నిధి రాజాసాబ్ చిత్రంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ప్రేక్షకులు ఎక్కువగా నా నుంచి గ్లామర్ పాత్రలను ఆశిస్తుంటారు. నేను కూడా అలాంటి పాత్రలు ఎక్కువగా చేస్తానని భావిస్తారు. అయితే రాజాసాబ్తో మాత్రం ప్రజలు ఖచ్చితంగా నాపై ఉన్న ఈ అభిప్రాయాన్ని మార్చుకుంటారనిపిస్తుంది. ఈ సినిమాలో నా పాత్ర రెగ్యులర్ హాట్ పాత్రలకు భిన్నంగా ఉంటుంది. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుందని చెప్పగలను. ఇందులో నా పాత్రను ప్రేక్షకులు ఊహించలేరు అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం నిధి కామెంట్స్ రాజాసాబ్ చిత్రంపై అంచనాలను రెట్టింపు చేస్తున్నాయి.